నేను మెయిన్గా మీకు క్లాస్ చెప్పడానికి రాలేదు. మీ దగ్గర ఉండేటువంటి కొన్ని కొన్ని డౌట్స్ నేను క్లారిఫై చేయడానికి వచ్చాను ఈరోజు. చాలామంది నాకు ఇంగ్లీష్ రావట్లేదు, ఇంగ్లీష్ రావట్లేదు అని చాలా బాధపడిపోతున్నారు. మాకు అసలు ఇంగ్లీష్ రావట్లేదు, మేము ఇంగ్లీష్లో ఒక చిన్న వాక్యం కూడా చెప్పలేకపోతున్నాం. నేను ఇంగ్లీష్ రావాలంటే ఏం చేయాలి, నేను ఇంగ్లీష్లో లెటర్ రాయాలంటే ఏం చేయాలి, నేను చిన్న చిన్న వాక్యాలైనా సరే మాట్లాడాలంటే నేను ఏం చేయాలి అని చెప్పి చాలా చాలామంది నా కామెంట్లు పెడతా ఉన్నారు. కాబట్టి ఇంగ్లీష్ రావాలి అంటే మనకు కొన్ని బేసిక్ థింగ్స్ మనం నేర్చుకోవాలి. అది ఎప్పుడైనా సరే ఒక లాంగ్వేజ్లో మనం కొన్ని కొన్ని బేసిక్ థింగ్స్ అన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉండాలి. రైట్, ఏంటవి బేసిక్ థింగ్స్ అంటే అవి మీరు నేర్చుకోబోయే ఇంగ్లీష్కి ఫౌండేషన్ లాంటివి అనమాట. మీరు నేర్చుకోబోయే ఇంగ్లీష్కి అవన్నీ కూడా ఫౌండేషన్ లాంటివి. ఓకే, ఇవి నేను ఇవన్నీ కూడా నా వీడియోలో పెట్టడం జరిగింది. ఈ ఫౌండేషన్కి సంబంధించిన అన్నీ కూడా నేను నా వీడియోస్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఒకసారి మీరు అన్నీ కూడా చెక్ చేయండి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మీరు నన్ను అడిగేటువంటి ప్రసక్తి ఉండదు. నేను అన్నీ కూడా లైన్గానే పెట్టుకుంటూ వచ్చాను. ఒక దాని తర్వాత ఇష్టం వచ్చినట్టు ఆర్డర్లో లేవు. మీకు ఏదైతే అవసరమో అది నేను పెట్టుకుంటూ వచ్చాను ఒక్కొక్క వీడియోలో కూడా. సరే, ఇప్పుడు చాలామంది అడిగేటువంటి క్వశ్చన్కి ఏంటయ్యా అంటే, ఇంగ్లీషు మనకి ఇక్కడ మాట్లాడే వాతావరణం లేదు మనకి ఇండియాలో. ఇండియాలో ఎవరు కూడా ఎక్కడో సిటీస్లో తప్పితే బెంగళూరు బెంగళూరు కలకత్తా అండి ఇట్లాంటి చోట తప్పితే మన ఇంగ్లీష్లో మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఇట్లాంటి వాతావరణంలో మనం నేర్చుకోవాలంటే మనకు ఉండేటువంటి మార్గం ఏదైనా ఉంది అంటే అది గ్రామర్ ద్వారా మాత్రమే. గ్రామర్ నుంచే మనం ఇంగ్లీష్లో ఎట్లా రాయాలి, ఎట్లా మాట్లాడాలి నేర్చుకోవాలి. అంతకు మించి మార్గం లేదు. Even the educated speakers also will not talk to you in English because they are in doubt whether you are able to understand or not. మీకు అర్థం అవుద్దా లేదా అనేటువంటి డౌట్ మీద కూడా వాళ్ళు మాట్లాడడం మానేస్తూ ఉన్నారు మీతోటి. కాబట్టి మనం ఎట్లా నేర్చుకోవాలి, అసలు ప్రొసీజర్ ఏంటి అంటే నేను కొన్ని కొన్ని పాయింట్లు చెప్తాను. మీరు అవన్నీ నేర్చుకుంటేనే మీకు ఇంగ్లీష్ వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. నేను ఇది మానేస్తాను, నాకు ఇంగ్లీష్ వస్తా ఇట్లాంటి అడగొద్దు మీరు ఎప్పుడు కూడా. రైట్, ఫస్ట్ ఏంటి, ఫస్ట్ ఒక్కొక్క స్టెప్ చూద్దాం. చూడండి, ఇంగ్లీష్ రావాలంటే నేను ఏం చేయాలి, what should I do, what should I do to learn English, నేనేం చేయాలి నేనేం చేయాలి. ఫస్ట్ వచ్చేసి right, helping verbs. Helping verbs helping verbs మీద మీరు బాగా చదవండి. హెల్పింగ్ వెర్బ్స్ నా వీడియోలో ఉంది. హెల్పింగ్ వెర్బ్స్ మొత్తం నేను మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను హెల్పింగ్ వెర్బ్స్ గురించి. మీరు ఆ వీడియో తీసి కొద్దిగా బాగా చదివితే మీకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి హెల్పింగ్ వెర్బ్స్ మనకి ఇంగ్లీష్లో చాలా ఫస్ట్ స్టెప్ అనమాట. అంటే ఇందులో మనకి రకరకాల వెర్బులన్నీ వస్తాయి.
రైట్? కాబట్టి హెల్పింగ్ వెర్బ్స్ అనేది మనకి ఇంగ్లీష్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మన వీడియోలో ఉంది, ఉందా లేదా అనేది నేను టిక్ పెడతాను, నేను చేసిన వీడియోలో ఉంది. రెండోది ఏంటయ్యా అంటే రెండోది ఏంటయ్యా అంటే be forms. Be forms be forms అంటే am, is, are, was, were. వీటిని మనం బీ ఫార్మ్స్ అంటాం. Am, is, are, was, were. Am, is, are, was, were. Am, is, are, వీటిని బీ ఫార్మ్స్ అంటారు. చూడంగానే ఇదే ఉంది అని చెప్పి అనుకోమాకండి, చూడంగానే ఇదేంటి అని చెప్పి అనుకోమాకండి. దీని గురించి చాలా చాలా ఉన్నాయి మనకి. కాబట్టి ఇది మన వీడియోలో ఉందా? ఉంది, నా వీడియోలో ఉంది. హెడ్డింగ్ బీ ఫార్మ్స్ అనే ఉంటుంది. నన్ను అడిగే వాళ్ళు ఎవరు కూడా వీడియోస్ చెక్ చేయట్లేదు. వీడియోస్ చెక్ చేయకుండా ఏమండి ఇది మాకు చెప్పండి అని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కూడా మన వీడియోస్లో ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి మొత్తం కూడా. రైట్, ఓకే, రైట్. నెక్స్ట్ ఇంకేమి నేర్చుకుంటారు? ఈ రెండు అయిపోయిన తర్వాత మనకి అసలైంది వచ్చిందండి. దీన్ని మనం టెన్సెస్ అంటాం. టెన్సెస్ అంటాం. టెన్సెస్ ఇంగ్లీష్కి అసలు బేస్ అనమాట. మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మార్చాలన్నా, ఏ వెర్బ్ ఎక్కడ పెట్టాలన్నా, ఇవన్నీ రావాలంటే మీకు టెన్సెస్ రావాల్సిందే. కాబట్టి ఈ టెన్సెస్లో మనకి ఇవన్నీ ఉపయోగపడతా ఉంటాయి. ఇంగ్లీష్ గ్రామర్ ఏంటంటే ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ ఉంటాయి. మీరు ఎక్కడో నేర్చుకున్నది అది వచ్చి ఇంకో చోట కనబడతా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి టెన్సెస్. టెన్సెస్ నేను చాలా వీడియోలు చేశాను టెన్సెస్ మీద. మొత్తం పన్నెండు వీడియోలు చేశాను నేను. పన్నెండు వీడియోలు ఉన్నాయా? మన వీడియోలో ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి వీడియోస్ అన్నీ కూడా. రైట్, ఇది టెన్సెస్ నేర్చుకోండి. తర్వాత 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 నెక్స్ట్ వచ్చేసి వెర్బ్ ఫామ్స్. వెర్బ్ ఫామ్స్ ఈ వెర్బ్ ఫామ్స్ అన్నీ కూడా మీకు రావాలి. నేను కొద్దిగా ఆర్డర్ మారుస్తాను, కొద్దిగా ఒకసారి నేను ఆర్డర్ మారుస్తాను ఇక్కడ. రైట్, ఏంటయ్యా అంటే verb forms, verb forms, verb forms కింద వచ్చేసి టెన్సెస్. టెన్సెస్ వీడియోలో ఉన్నాయి మనకి. వెర్బ్ ఫామ్స్, వెర్బ్ ఎన్ని రకాలుగా ఉంటుంది? Present tense, past tense, past participle, ఇలాంటి వెర్బ్స్ మనకి లిస్ట్లో ఉన్నాయి. ఇలాంటి వెర్బ్స్ మనకి లిస్ట్లో ఉన్నాయి. కాబట్టి మీరు అవన్నీ కూడా చదువుకున్న తర్వాతే మీరు టెన్సెస్కి రావాలి. మీకు ఏ గ్రామర్ బుక్లోకి వెళ్ళినా కనబడతాయి. మీరు వెర్బ్ ఫామ్స్ కావాలంటే మీరు ఏ గ్రామర్ బుక్లోకి వెళ్ళినా సరే మీకు కనబడుతూ ఉంటాయి మొత్తం. ఈ వెర్బ్ ఫామ్స్ నేర్చుకున్న తర్వాత మీరు నెక్స్ట్ టెన్సెస్కి రావాలి. టెన్సెస్లో ట్వెల్వ్ టెన్సెస్ ఉన్నాయి. టెన్సెస్లో ట్వెల్వ్ ఉన్నాయి. ఈ ట్వెల్వ్ కూడా నేను మీకు వీడియోల రూపంలో పెట్టాను. నేను ఒక్కొక్క టెన్స్ ఎప్పుడెప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి అని చెప్పి. అది కాబట్టి టెన్సెస్ నేర్చుకుంటే ఊరికే అలా చూసేసి వదిలేయడం కాదండి, దాని మీద మీరు సొ- సొంతంగా వాక్యాలు తయారు చేయాలి. సొంతంగా మీరు వాక్యాలు తయారు చేస్తూ ఉండాలి. అది ఏ టెన్సు ఏంటనేది మీరు చాలా చక్కగా చెప్పగలిగేటట్టు ఉండాలి. నేను తెలుగులో ఒక మాట చెప్పంగానే మీరు దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి. ఎమ్మటే మీరు అది ఏ టెన్స్ అని చెప్పి అనాలి, రైట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, అతను ఎగ్జామ్ పాస్ అయ్యాడు అని చెప్పాను నేను. అతను ఎగ్జామ్ పాస్ అయ్యాడు అనగానే ఆహా ఇది పాస్ట్ టెన్స్ కదండి అని చెప్పాలి. జరిగిపోయింది కానీ జరిగిపోయింది ఎలా రాయాలో మనకు తెలుసు, టెన్సెస్ చదివితే మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనకి టెన్సెస్ అండి. టెన్సెస్ ఇవి గనక మీరు ఈ నాలుగిట్లో గనక మీరు మీకు బాగా ఎక్స్పీరియన్స్ వస్తే మీకు ఫార్టీ పర్సెంట్ ఇంగ్లీష్ వచ్చినట్టే. ఇంగ్లీష్ మొత్తం కూడా దీని మీదే ఉంటుంది. మిగతా అన్ని ఎక్స్ట్రా, మిగతా అన్ని రకరకాల స్ట్రక్చర్స్, టైప్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవి రాకుండా, ఇవి ఈ నాలుగు రాకుండా మీరు లోపలికి వెళ్ళలేరు. పద్మవ్యూహం అనమాట ఇదంతా, పద్మవ్యూహం లాంటిది. మీరు ఇవన్నీ చదవకుండా మీరు లోపలికి వెళ్ళలేరు, అది మెయిన్. కాబట్టి ఎవరైతే ఇవన్నీ నేర్చుకుంటారో వాళ్ళకే ఇంగ్లీషు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది అడుగుతారు నన్ను, ఏమంటే ఇంగ్లీష్ మాకు రావాలంటే కనీసం ఎంత టైం నేను ట్రై చేయాలి అని. కనీసం వన్ ఇయర్ అండి. కొద్దిగా బాగా రెగ్యులర్గా చేసి ఇంట్రెస్ట్గా చదివితే వన్ ఇయర్, వన్ ఇయర్లో మీకు ఇంగ్లీష్ మీద పూర్తిగా అవగాహన వచ్చేస్తుంది. అవగాహన వచ్చేస్తుంది. మీరు మెల్లిమెల్లిగా మాట్లాడడం, ప్రాక్టీస్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు మొత్తం కూడా, రైట్. నెక్స్ట్ ఏముందండి? నెక్స్ట్ ఏముంది? వీటిని మీరు రకరకాలుగా ప్రాక్టీస్ చేసుకోవాలి. రకరకాలుగా వీటిని మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఐదవది ఏంటయ్యా అంటే active voice, passive voice. Active voice, passive voice. Active voice, passive voice ఎందుకు నేర్చుకుంటామంటే ఒక పనిని ఇంకో రకంగా ఎలా చెప్పొచ్చు అనటం కోసమే నేర్చుకుంటాం. ఒక పని, ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ తింటున్నాను, నేను ఐస్ క్రీమ్ తింటున్నాను, ఐస్ క్రీమ్ నా చేత తినబడుతుంది అనేది ఎలా రాస్తాము అనేది మనం ఇక్కడ నేర్చుకుంటాం. అది యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ అంటే. నెక్స్ట్ ఆరోది వచ్చేసి direct, indirect. Direct, indirect, direct, indirect. Direct, indirect ఎలా వాడాలి? ఒకళ్ళు చెప్పిన మాటలు మీరు ఎట్లా చెప్పాలి? మీ ఫ్రెండ్ ఒక మాట చెప్పాడు, మీ ఫ్రెండ్ ఒక మాట చెప్పాడు, ఆ మాటని మీరు మీ ఇంకో ఫ్రెండ్కి చెప్తారు, ఎలా చెప్తారు? కాబట్టి ఇవి ఒకళ్ళు చెప్పిన మాటల్ని మనం ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, మనం చెప్పిన మాట ఎలా ట్రాన్స్లేట్ చేయాలి అనేది మనకి ఇది నేర్పిస్తూ ఉంటుంది.
ఓకే రీజన్ కాబట్టి ఇవి గనక ఇవన్నీ కూడా మీకు వచ్చినాయి అంటే దీంతో కూడా కలుపుకొని మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఇంగ్లీష్ మీకు వచ్చేసినట్టే, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు, డోకా లేదు. ఇవి కాకుండా నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఏముంటాయి అంటే ఇంగ్లీష్లో రకరకాల sentences, modals, types, types, if clauses ఇట్లాంటివన్నీ రకరకాలుగా ఉంటాయి. ఇవి వస్తే మీకు ఈజీ అయిపోతుంది. మీరు ఎప్పుడైతే ఇవి నేర్చుకున్నారో the remaining part will become easier, easier చాలా ఈజీగా మీకు అయిపోతుంటాయి అన్నమాట. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి అన్నీ కూడా నా వీడియోస్లో ఉన్నాయి. వీడియోస్లో ఉన్నాయా? యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ వీడియోలో ఉంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ వీడియోస్లో ఉన్నాయి. మీరు ఇవన్నీ చెక్ చేసుకోండి వీడియోస్లో. చేసుకొని ఇంటి దగ్గర కూర్చొని లైన్గా అర్థం కాతే ఒకటికి రెండు సార్లు మీరు చూసుకుంటూ ఉండాలి. ఇవి చూసుకుంటూ ఉంటే మీకు ఇంగ్లీషు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ఇవన్నీ మీరు చూసుకొని రెడీ అవ్వండి అన్నిటికీ కూడా. మీరు ఇవి నేర్చుకుంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాయగలరు, ఇంగ్లీష్లో మాట్లాడగలరు, ఇంగ్లీష్లో రాయగలరు. ఇట్లాంటి అన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో జాగ్రత్తగా వినండి, ఐదు నిమిషాలు చూడొద్దు ఎవరు కూడా. రైట్ రైట్ కాబట్టి ఇది మీరు చేయాల్సిన పని. ఇదేంటి మీరు చేయాల్సిన పని. ఇవి కనుక మీకు వచ్చిందంటే మీకు తిరుగులేదు ఇంగ్లీష్లో, ఇంగ్లీష్లో మీకు తిరుగులేదు. కాకపోతే ఓపిక పట్టాలి, ఓపికగా ఉండాలి. మనం అనుకున్నగానే ఒక నిమిషంలో వచ్చేది అనుకో, ఇంగ్లీష్ అనుకోగానే మనకి ఇంగ్లీష్ రాదు. దానికి ఓపిక పట్టాలి, టైం పట్టుద్ది. ఓ చిన్న పిల్లోడు చిన్న పిల్లోడు పుట్టిన పిల్లోడు నడవాలి అంటే వాడికి టైం పట్టుద్ది. వాడు మెల్లిగా ఫస్ట్ కింద పాకాలి, తర్వాత లెగాలి, మెల్లిగా నించోవడం ప్రాక్టీస్ చేయాలి, తర్వాత వాడు స్టెప్స్ వేయాలి, తర్వాత వాడు పరిగెత్తాలి. ఈ విధంగా మనకి రకరకాల సిస్టమ్స్ ఉంటాయి. ఒకేసారి వాడు పరిగెత్తలేడు పిల్లోడు, పిల్లవాడు ఒకేసారి వాడు పరిగెత్తడం కుదరదు. కాబట్టి డియర్ స్టూడెంట్స్ డియర్ స్టూడెంట్స్ నా వీడియోస్ అన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో దొరుకుతాయి. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్లో మీకు దొరుకుతూ ఉంటాయి. మీరు ఓపిక చేసుకొని రోజు ఒక అరగంట వీడియో చూడండి. ముందు రోజు నా వీడియోస్ చూసుకుంటూ ఉండండి. వీడియోస్ చూస్తే మీకు చాలా చక్కగా మీకు అన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి, అర్థమైపోతూ ఉంటాయి. ఇది ఈరోజు నేను మీకు చెప్పాల్సినటువంటి వీడియో. ఇది కాకుండా నేను మీకు ఒక పర్సన్ గురించి చెప్తాను. నేను ఇంట్రెస్ట్ అంటే ఎట్లా ఉండాలి అనేది నేను చెప్తాను. ఇంట్రెస్ట్ అంటే ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండాలి, రైట్ రైట్ ఇంట్రెస్ట్ అనేది ఎంత గట్టిగా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉంటే మీకు ఈజీగా వస్తుంది అనేది మనకి ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను. రైట్, ఓకే, ఇది జాగ్రత్తగా వినండి మీరందరూ కూడా. రైట్, అంతా కూడా ఒకసారి జాగ్రత్తగా వినండి. ఓకే, నేను వీడియోలు మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, నా దారి నా పద్ధతిలో నాది. ఒకసారి ఒక ఒక ఆయన ఆ వీడియో చూడటం జరిగింది. నా వీడియోలు వీడియో చూసిన తర్వాత ఆయన ఏం చేశారంటే, ఆయనకి బాగా నచ్చింది నా వే ఆఫ్ టీచింగ్. ఆయన ఏమనుకున్నారంటే, ఈయన చాలా బాగా చెప్తున్నారు కానీ ఈయనకి సబ్స్క్రైబర్స్ లేరు, సబ్స్క్రైబర్స్ లేరు, ఆయన చెప్పిందంతా వేస్ట్ అయిపోతుంది, జనాలకి రీచ్ అవ్వట్లేదు అని చెప్పి ఆయన ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటి ఆ డెసిషన్ అంటే, ఆయన నా ఛానల్ మీద ఒక వీడియో చేశారు. ప్రత్యేకంగా ఒక వీడియో ప్రత్యేకంగా ఒక వీడియో ఆయన చేయటం జరిగింది. అసలు మొత్తం నా ఛానల్ గురించి, నా ఛానల్ ఇంటే గనక మీరు ఏ విధంగా బెనిఫిట్ అవుతారు, ఏమీ తెలియని వాళ్ళకి ఏ విధంగా చెప్తాడు అని చెప్పి ఆయన వీడియో ఒకటి తయారు చేశారు. మొత్తం ఆ వీడియో చేసిన తర్వాత మొత్తం నా ఛానల్ షేప్ అంతా మారిపోయింది. మొత్తం జనాలు చూడటం బిగిన్ చేశారు. బాగా ఎక్కువ ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ పెరిగిపోయారు, వాచ్ అవర్స్ పెరిగిపోయినాయి, వాచ్ అవర్స్ పెరిగిపోయినాయి, నంబర్ ఆఫ్ వ్యూస్ పెరిగిపోయినాయి. అందరూ సార్ గారు చెప్పారు మీ వీడియో చూసామని చెప్పి చాలామంది నాకు కామెంట్స్ చేశారు. ఆయన హైదరాబాదులో రియల్ ఎస్టేట్ ఓనర్, ఆయన రియల్ ఎస్టేట్ ఓనర్ ఆయన ఆయన పేరు చంద్ర చంద్రశేఖర్ గారు. చంద్ర చంద్రశేఖర్ గారు హీస్ ఇక్కడ ఏంటంటే ఆయన శాండల్వుడ్ ఫార్మ్స్, శాండల్వుడ్ ఫార్మ్స్ అని చెప్పి మామూలుగా ఈ ఇవన్నీ కూడా ల్యాండ్స్ అవన్నీ కూడా ప్లాట్స్ కింద చేసి వాటిని వాటిని మామూలుగా విక్రయించడం జరుగుతూ ఉంటుంది, సేల్ చేయడం జరుగుతూ ఉంటుంది. చెరుకుపల్లి చెరుకుపల్లి అనేటువంటి ప్లేస్లో ఆయన ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయనకి ఆయన రోజు నా వీడియోస్ ఆయన చూస్తూనే ఉంటారు. నేను పెట్టిన వీడియో ఫస్ట్ ఆయన చూడాల్సిందే. ఆయన చూసి ఆ వీడియో ఎట్లా ఉందనేది ఆయన నాకు కామెంట్ చేస్తూ ఉంటారు అనమాట. ఆయనకి చాలా చాలా interest. He though he is very busy and he his main concentration is on learning English. English ఎలా మాట్లాడాలి, ఇంగ్లీష్ ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలని ఆయన ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటారు మొత్తం కూడా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఆయన ఇంట్రెస్ట్ లాగా ఉండాలి. ఆయనకు ఉండేటువంటి ఇంట్రెస్ట్ అంత ఉంటేనే మీకు ఇంగ్లీష్ వస్తుంది అనమాట. ఏదో పై పైన మీరు రెండు మూడు సార్లు చూసేసి ఆ వచ్చేసిందంటే మాత్రం మీకు రాదు ఇంగ్లీష్. అంత డీప్గా మీరు వెళ్ళ వెళ్ళగలగాలి ఇంగ్లీష్లో. మీరు అట్లా చేస్తేనే మీకు వస్తుంది. సరే, ఈ ప్రత్యేకంగా చంద్ర చంద్రశేఖరరావు గారికి నేను చాలా thanks చెప్పుకోవాలి. సార్, మీ వల్ల నా ఛానల్ బాగా గ్రో అయిపోయింది. మీకు ఇంగ్లీష్ మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్ వల్ల అది ఆ ఎఫెక్ట్ వచ్చి నా ఛానల్ మీద పడింది.
రైట్, మీరు నా ఛానల్ని ఆ వీడియోలో చాలా మెచ్చుకుంటూ చాలా మంచి మంచి కామెంట్లు చేశారు. రైట్, ఈ I wish you will be able to speak English fluently within a short period of time. I wish I wish you I wish you a success in the coming days and in your career also, in your business also. Right, మా చాలామందికి మీరు పరిచయం చేశారు నా ఛానల్ని. I will be always very much indebted to you for your help. I won't for your forget your help. చాలామంది చాలామంది కామెంట్లు పెడతారు, మేము ఆయన వీడియో చూసామండి, వీడియో చూసిన తర్వాత మేము వీడియో చూసాము, ఆయన చెప్పింది కరెక్టే, సార్ గారు చెప్పింది కరెక్టే, మీరు చాలా బాగా చెప్తున్నారు, మాకు ఇంగ్లీష్ అంతా అర్థమవుతుంది అని చెప్పి చాలా చాలా కామెంట్స్ చేశారు. సార్, మీకు ఎప్పటికీ కూడా నేను రుణపడే ఉంటాను. ఇది ఒకరోజు అయిపోయేది కాదు, ఒక అయిపోయేది కాదు. ఇప్పుడు నాకు దగ్గర దగ్గర ఎయిటీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అదంతా మీ వల్లే. నేను చెప్పటం ఏముంది కానీ నా వీడియోస్ని అందరికీ పరిచయం చేసినటువంటి ఆ ఘనత మాత్రం మీకే చెల్లుతూ ఉంటుంది. రైట్, మీరు అన్ని విషయాల్లో కూడా డెవలప్ అవ్వాలని, మీ ఇంగ్లీష్ పాండిత్యం ఇంకా బాగా బాగా పెరగాలని, మీ బిజినెస్ కూడా బాగా డెవలప్ అవుతూ ఉండాలని చెప్పి ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులు మీరు అన్నీ కూడా చేస్తారని, అలాగే సమాజంలో కూడా అందరికీ హెల్ప్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ వీడియోస్ నేను సెలవు తీసుకుంటూ, కాబట్టి పిల్లలకి చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడా మీ వీడియోస్లో ఉన్నాయి. నా వీడియోస్లో అన్నీ మీకు దొరుకుతాయి. మీరు అన్నీ కూడా ఎతకండి ఓపికగా. రైట్, నా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, నేను చెప్పిన ఆర్డర్ ప్రకారం మొత్తం చదవండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను దానికి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. రైట్, కానీ ఎందుకో ఈ వీడియో నాకు చేయాలని చెప్పి అనిపించింది మీ అందరికీ. పనిలో పనిగా సార్ గారికి కూడా thanks చెప్పుకోవాలి అనేటువంటిది నాకు ఇది బాగా కుదిరొచ్చింది. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.